కొంచెం కొంచెం.
అది ప్రస్తుతానికి ఒకటి ఆపుతుంది. ఆయనకే వాడినట్టు మిగతాలు వాడుకుంటారు ఆ పక్క వాడి.
పడుచు మనమందరం శబరమ్మ అని పిలుస్తున్నటువంటి మన పార్లమెంటు సభ్యులు పుత్రికా రత్నంగా పరిచయమైనప్పటికీ ఈ మధ్యకాలంలో ఒక డాక్టర్గా అలాగే బెస్ట్ పార్లమెంటేరియన్గా మన ప్రాంతం నుండి వెళ్ళి
ఇవాళ రెండవ రోజు సత్కారం అందుకున్నారు నంద్యాల, కర్నూలు నుంచి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 350 మంది కళాకారులకు పారితోషికాలు, సత్కారాలు వచ్చిన 8 నెలల్లోనే ఇంకెన్నో జరుగుతాయి. కాబట్టి వారి ఎందుకంటే 7 రోజులు జరపడంలో ఉద్దేశం ఏంటంటే 10 సంవత్సరాల సేవకు ఒకటిగా 7 రోజులు 70 రోజులు, వారు 80 అయినప్పుడు 8 రోజులు జరుపుతాం, 90 కూడా ఉంటే 99 రోజులు ఉత్సవాలు జరుపుతాం. మరి మేడం గారు వచ్చి జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా మా కళాకారులు చెప్పులు వదిలేసి రావాల్సింది కోరుతున్నాను. దయచేసి ప్లీజ్.
దీపారాధన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. గౌరవనీయ ఎంపీ గారి యొక్క అమృత హస్తాల మీదుగా ఈనాటి కార్యక్రమాల యొక్క శుభారంభాన్ని జ్యోతి ప్రకాశం ద్వారా నిర్వహించుకుంటూ ఉన్నారు.
మంగళదీపం త్రైలోక్యం చకిలాభాం దత్తాం ప్రేక్ష్యామి దేవాయ త్రాహి మాం నరకాద్ఘోరే దివ్యజ్యోతి నమోస్తుతే.
ఆర్టిస్టులు కళాకారులు
ఓం రాజాధిరాజాయ ప్రసయస్యాయినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం భద్రం కర్ణే శృణుయామ దేవాః భద్రం మిత్రాః శ్రేరంగే సస్వాం స్వస్తినోభిः వేసాయందో సుధరా స్వస్తిన పూషా విశ్వవేదాః స్వస్తిన తారీక్షో అరిష్టనేమిః స్వస్తి భ్రదో దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం అపోయిష్టామయో భవః యోవస్య వదమారదః తస్య భాయేతేనాః ఉసతీరివ మాతరః.
రామకృష్ణులు కందుకూరి పురస్కార గ్రహీత ముఖ్యమంత్రి గారితో అందుకున్నారు మేడం గారు ఆ అవార్డు.
గణానాం గణపతిం హవమహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః.
తర్వాత మీరందరూ పైకి రావాలి, సాంకేతిక బృందం అంతా.
ఓం
బలరాముడు, తర్వాత శ్రీనివాసాచారి, మహేష్, శ్రీనివాసులు, సురభి సంతోష్, చెన్నకేశ్వరరెడ్డి, భాష త్వరగా రావాలమ్మా, నిలబడి చేయి, తీసేయి లాస్ట్లో చేద్దాం. తర్వాత లక్ష్మణ స్వామి రండి అమ్మా, త్వరగా రండి, త్వరగా. మీరే ముందు చెప్పినాం కదా. శ్రీనివాసులు అది చాలా తీసుకురండి మేడం, రండి రండి. మా కీబోర్డ్ మాస్టర్ మేడం కరీంనగర్ నుంచి వచ్చినాడు శ్రీనివాసాచారి, చాలా తీసుకురా. Keyboard master, thank you Srinivasachari. Next senior most కళాకారుడు మేడం, మీ నియోజకవర్గమే, మా నియోజకవర్గం, మీ అంటున్నా మా నియోజకవర్గం మిడుతూరు బలరాముడు హార్మోనిస్ట్ గారు. మన మేము నంద్యాలకు వస్తాం కదా.
ధ్రువంతేనో జావరుణా ధ్రువంతేనో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
Thank you, thank you madam. Mahesh Emmiganur madam, తబలిస్టు చాలా పాండు ఎమ్మిగనూరు తబలిస్టు మేడం. శ్రీనివాసులు మేకప్ ఆర్టిస్ట్, ఈయన ఇప్పటి వరకు నా నంది అవార్డు ఇస్తున్నాడు మేడం. శ్రీనివాసులు రాని సరే. సురభి సంతోష్, సురభి సంతోష్, చెన్నకేశ్వరరెడ్డి భాష. ఓకే భాష. చివరిగా పురస్కార గ్రహీత మా ఆర్టిస్టు, మా సంఘం ఆరు నంది అవార్డు తీసుకున్నాడు మేడం.
ఓం.
6 నంది అవార్డులు తీసుకున్నాడు కర్నూలు మేకప్లో, బెస్ట్ మేకప్ మ్యాన్. అందరూ ఒక్క నిలబడి, అందరు ఇట్రండి. శాలువ కప్పులంతా ఒక్కసారి నిలబడి మేడంతో పాటు శాలువ కప్పున్న వాళ్ళంతా రండి. ఆ భాష నీ కప్పెల మీరుతో నిలబడి శాలువ కప్పులంతా రండి. ప్రభావతి ప్రభావతి, లక్ష్మణ
ఓం తక్షణోరునామయే ఘాతుం యజ్ఞాయ ఘాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తేర్మానసేభ్యః ఊర్గం దిగాతు బీజం ఎన్నో అస్తద్విపతే చతుష్పతే.
ఇక్కడ రాయ, నిలబడి, అందరు నిలబడి. ఒక్క లక్ష్మణకి కందుకూరి పురస్కార గ్రహీత గాండ్ల లక్ష్మణ గారికి.
ఓం శాంతి శాంతి శాంతి.
మిత్రులారా, మిగతా వాళ్ళంతా ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి దయచేసి ప్లీజ్. అందరూ సన్మాన గ్రహీతల తర్వాత చదువురు మీ అందరూ. కందుకూరి
ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణ హరిం విశ్వమే వేదం పురుషస్వామీవనం.
ఇప్పుడు సన్మానం అందుకున్న వాళ్ళతో వరుసగా నిలబడాలి మేడం. మీరు సన్మానం అందుకున్న వాళ్ళందరితో, సన్మానం అందుకున్న వాళ్ళయ్యా వినపడదా? నిలబడండి అయ్యా, ఇక్కడ మేడం చాలా అత్యవసరం పనులు.
ఓం పతి విశ్వాసత్రిసం శాశ్వతం శివమచ్యుతం నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మం పరాయణం నారాయణ పరో జ్యోతి జ్యోతిరాత్మనారాయణ పరః నారాయణ పరబ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరోధ్యాత ధ్యానం నారాయణ పరః యక్షకించచ్చ జగత్సర్వం దృశ్యతే ఏషు యమేవ వా అనంతపరీక్షతశ్చర్యం వాప్తనారాయణ స్థితః అనంతమయం కవిగం సముద్ర విశ్వసంభవం పద్మకోశ ప్రతీకా విశ్వాస్యతయన్హతే సరతకం శిలాభృంజతో ముచ్యతో కోశ సన్నిభం.
కందుకూరి పురస్కార గ్రహీత శ్రీ గాండ్ల లక్ష్మణ గారికి మేడం గారు మరియు వారి మిత్ర బృందం సన్మానం చేస్తూ ఉన్నారు.
ఓం తస్య సురాంగసూక్ష్మే తస్మిన్నాద ప్రతిష్ఠతం తస్య మధ్యే మహనీశ్వరో విశ్వతో ముఖః. ఓం సప్త ఆయతసం దేవా మాతపాత్మగృహ తస్య మధ్యే వర్షికా ఆరణ్య ఆవస్థితః నీరతో యో మత్స్యా నిగుద్ధలే ఏకివ భాస్వరే.
అందరూ వచ్చేలా సహకరించుకోవాలి ఒకరికొకరు. కొంచెం ఎక్స్టెండ్ అయితే అందరికీ అవకాశం వస్తుంది.
ఓం నీరాభా శుక్రముతా పీతభస్వ అతునమాంస తస్య శిఖాయ మధ్య పరమా ఆత్మవ్యవస్థితా స బ్రహ్మా సచివః స హరిః నిందే సోక్షర పరమం స్ఫురాట్. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి చంద్రమా వా అపం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
మిగతా వారికి కూడా అవకాశం ఇవ్వాలి. కార్యక్రమం పూర్తి చేసుకున్న వాళ్ళు వేదిక కిందికి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి సన్మానం చేసిన వాళ్ళు వేదిక కిందికి వస్తే మరొకరికి అవకాశం లభిస్తుంది.
ప్లీజ్ సన్మానం అయిపోయిన వాళ్ళు దిగాలి ప్లీజ్. పానా జరగనా?
ఆపో వా అగ్నిరాయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
బా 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 మేడం వెళ్ళిపోతున్నా, ఒక్క నిమిషం మేడం, మేడం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. లక్ష్మణ నువ్వు లేయి ముందుకు వెళ్ళిపో, నువ్వు మళ్ళీ ముందుకు వెళ్ళిపో.
వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యయో వాయతనం వేద ఆయతనవాన్ భవతి.
లక్ష్మణ, లక్ష్మణ
ఆపో వై
నువ్వు లేయనా, నువ్వు లేయి ముందుకు వెళ్ళిపో.
నువ్వు లేయి ముందుకెళ్ళిపో.
ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అసౌ వై అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో మనుష్యతప ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా ఆయుష్మాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
TGV KALAKSHETRAM అధ్యక్షులు
చంద్రమావప ఆయతనం ఆయతనవాన్ భవతి. ఆపో వై చంద్రమస ఆయతనం ఆయతనవాన్ భవతి.
ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు ఎంపీ గారికి కార్యక్రమం పక్షాన, TGV KALAKSHETRAM పక్షాన సత్కారం జరుగుతూ ఉన్నది.
య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
ముఖ్య అతిథిని సన్మానించుకోవడం TGV KALAKSHETRAM యొక్క ఆనవాయితీ.
ఓం రాజాదిరాజాయ ప్రసన్నసాహినే నమో వయం why కుర్మహే సమే come on కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు.
committee సభ్యులు, ఈసీ మెంబర్స్ రావాలి. TGV KALAKSHETRAM EC members మీరు ఇంకా కొంచెం వెనక్కి వస్తే అందరూ వస్తారు.
కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
ఓం రాజాధిరాజాయ ప్రసన్నస్యాయినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సామే కామహాన్ కామకామాయ మఖ్యం కామేశ్వరో why శ్రవణో దధాతు కుబేర.
తర్వాత TGV KALAKSHETRAM అధ్యక్షులు హంస అవార్డుతో పాటు కళారత్న పురస్కారాన్ని అందుకున్నటువంటి Shri పత్తి ఓబులయ్య గారికి ఎంపీ గారు స్వయంగా సన్మానం గావిస్తూ ఉన్నారు.
మహారాజాయ నమః.
గట్టిగా చప్పట్లతో
ఓం య ఏవం వేద యోపామాయతనం వేద
EC members, TGV KALAKSHETRAM EC members రావాలి.
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి. యజమాన సఖండ కీర్తి రాజ్యలాభ సిద్ధిరస్తు.
ఓకే ఓకే, అందరు దిగితే మేడంతో 2 నిమిషాలు మాట్లాడాలి ప్లీజ్.
వాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద.
చంద్రబాబు నాయుడు గారి 75 వజ్రోత్సవాల సందర్భంగా మన పాంప్లెట్ ఉండి పోయినా మీకు మేడంకు ఎవరైనా 75 జన్మదిన వజ్రోత్సవాల సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. తెలుగులో మరి ఇంగ్లీషు సంస్కృతంలో సామెత ఉంది, వజ్రం వజ్రేన భిద్యతి అని. వజ్రాన్ని ఛేదించాలంటే మరొక వజ్రమే రావాలి. రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు మించిన నాయకుడు వస్తేనే తప్ప ఆయన్ను ఎవరు ఆ పదవిలోంచి దింపలేరు. ఇంకా ఇప్పుడు 7 రోజులు జరుపుకున్నాం, 10 రోజులు జరుపుకోవాలి, సద్దినోత్సవం జరుపుకోవాలని మా అందరి కోరిక, కళాకారుల కోరిక. దయచేసి కళాకారులంతా ఒకసారి గట్టిగా చంద్రబాబు నాయుడు గారికి చప్పట్లు కొట్టాలి. ఈ ఉత్సవాన్ని గురించి మరి శబరి మేడం గారు మాకు ఇప్పటికే ఎంతో సహాయం చేశారు. నేను అడిగిన వెంటనే మొన్న ఒక లెటర్ ఇచ్చేసింది ఆమె. నేను ఎవరో కూడా తెలియకున్నా కూడా ఎవరు వెళ్ళినా కూడా ఎప్పుడు అందుబాటులో ఉండేటువంటి మేడం మరి బైరెడ్డి శబరి మేడం గారు. వారి తండ్రి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు 90 నుంచి మాతో వారికి అనుబంధం ఉంది. ఇప్పుడు వెళ్ళినా కూడా ఆదరంగా ఆహ్వానించి మరి వారి తనయగా, వారి ముద్దు బిడ్డగా మరి అంతటి ఘనకీర్తి సాధించుకోవాలని ఆశిస్తూ ఒకసారి ఆమెకు మీ అందరూ కరతాళధ్వనులతో స్వాగతం పలికితే, చప్పట్లు కొడితే రెండు మాటలు కళాకారుల గురించి, చంద్రబాబు నాయుడు గురించి మీ ఇష్టం అమ్మా, ఏమైనా మాట్లాడండి. మీరు మా
వేదికపై ఉన్న పెద్దలకు, అట్లాగే ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఓబులయ్య గారు అన్నారు నేను ఎవరో తెలియకుండానే సహాయం చేశారు అని. మీరు తెలియని ఎవరైనా ఉన్నారా? మీరు ఎవరో తెలియని వ్యక్తులు? నాన్నగారు ఓబులయ్య గారు సార్ వచ్చినప్పుడు ఒకటే మాట, ఎంతో పెద్ద మనిషి, మహనీయుడు, ఖచ్చితంగా నువ్వు వెళ్ళాలి ఈ కార్యక్రమానికి అని. నేను ఆల్రెడీ మాట్లాడి పెట్టాను, కానీ నాన్న బెదిరించి పంపించారు. ఎన్నో రోజులుగా నాటకాలు అసలు మేము మధ్యలో చూడలేదు. మా తాత ఉన్నప్పుడు ముచ్చుమర్రిలో నాటకాలు వేసేవాళ్ళు. అప్పట్లో ఎంతో అసలు నాటకాల కోసమే సమ్మర్ హాలిడేస్ ఎప్పుడెప్పుడు వస్తాయా అని ఎదురు చూసేవాళ్ళం మేమంతా. మధ్యలో అసలు నాటకాలు అనేది చూడలేదు. ఎంతో బాధ వేసేది ప్రతిసారి ముచ్చుమర్రికి వెళ్ళినప్పుడంతా. మొన్న ఉగాదికి వెళ్ళినప్పుడు కూడా నేను ఒకటే అన్న, నాటకాలు పెట్టిద్దామా అని అడిగాను. నాటకాల వాళ్ళు వచ్చి పెట్టారు. ఎంతో సంతోషమైన విషయం ఇది. మేము చూసాం, కానీ మాకు పుట్టే పిల్లలు ఫ్యూచర్ జనరేషను నాటకాలు ఇంకా చూస్తుందో లేదో అనే ఒక భయం నాకైతే ఉంది. అది కేవలం మీ వల్ల ఇలా ఈ అంతరించిపోకూడదు అని చెప్పి మీ వల్లనే సాధ్యమవుతుంది తప్ప మాలాంటి వాళ్ళు మీకు, నేను చాలా చిన్నదాన్ని, కానీ ఎంపీగా ఈరోజు నేను ఏం చేయగలుగుతానో అది ఖచ్చితంగా చేస్తాను. అట్లాగే తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కళాకారులకు ఒక ప్రత్యేక ఇంపార్టెన్స్ ఇస్తూ వచ్చారు. ఏదైనా కళాకారులు మనసులో పెట్టుకొని వాళ్లకు మంచి చేద్దాము, అభివృద్ధి చేద్దాము అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ తప్ప ఇంకేం కాదు.
ఇక్కడ ఇంకా సంతోషకరమైన విషయం ఏంటంటే రాష్ట్రం మొత్తము మన సీఎం గారి పుట్టినరోజు వేడుకలు చేశారు. ఒకరోజు చేసి అంతే, అక్కడితో ఆపేశారు. కానీ మీరు వారం రోజుల పాటు మన సీఎం గారి పుట్టినరోజు చేసుకుంటున్నారంటే ఇది నిజంగా గర్వంగా ఉంది నాకైతే. మేము ఎన్నికైన నాయకులమే ఒక రోజు చేసి మళ్ళీ తర్వాత చేయలేకపోయాము. మీరు పెద్దవాళ్ళుగా వారం రోజులు చేస్తున్నారంటే నిజంగా చాలా సంతోషం. మీ నుంచి మాలాంటి వాళ్ళు చాలా నేర్చుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉంది. అట్లాగే ఈరోజు వచ్చిన వెంటనే ఒక వినతి పత్రం ఇచ్చారు నాకు. శ్రీకృష్ణదేవరాయలు గారి వర్ధంతి కానీ జయంతి కానీ ఖచ్చితంగా అధికారికంగా ప్రకటించాలి అని ఒక డిమాండ్ని నేను వెంటనే సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి అది జరిగేలాగా చూసే బాధ్యత నేను కూడా తీసుకుంటానని తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈమె ప్రభావతి అని, సురభి ప్రభావతి, కోర్టు సినిమాలో ఒక
చూపించే వాళ్ళు పాత సినిమాలు, పాత సినిమా హీరోయిన్ హీరోల మాదిరే ఇక్కడ స్టేజ్ పైన నాకు కనిపిస్తున్నారు. నిజంగా నేను చూస్తానో చూడనో లైవ్గా చూస్తున్నానంటే చాలా సంతోషంగా ఉంది. చాలా అందంగా ప్రతి ఒక్కరూ ఎలా ఉన్నారంటే ఎన్టీ రామారావు, సావిత్రమ్మని చూస్తున్నట్టు ఉంది నాకైతే స్టేజ్ పైన. Thank you.
ఒక్క నిమిషం, ఇక్కడ ఒక్క మాట, బైరెడ్డి శేషసేన్ రెడ్డి గారు నేను పనిచేసే సెయింట్ మేరీస్ కాలేజీని ఎయిడెడ్ కాలేజీగా మార్చడంలో వారు ప్రముఖ పాత్ర పోషించారు. వారి బంధువులు పుల్లారెడ్డి గారు నన్ను తీసుకుపోయి పరిచయం చేశారు. ఆ రోజే మీ కుటుంబానికి పరిచయం. ఆ అనుబంధం ఆ నాన్నగారితో కొనసాగుతూనే ఉంది. రాబోయేటువంటి కాలంలో మా కళాకారులందరికీ మీ ఆశీస్సులు అండదండలు ఉండాలని కోరుకుంటూ సెలవు.
నాటకం చూసుకోండి. ఓకే.